రిమార్క్స్ సార్, ఎందుకంటే you know that people will be looking for you, toppers talks వింటూ ఉంటారు. And also been such a you know that inspiring person coming from the humble background, and also మనకు ఎన్ని హర్డిల్స్ ఉన్నప్పటికీ కూడా అన్ని జాబ్స్ క్రాక్ చేసి సెంట్రల్ గవర్నమెంట్స్కి ఇటువైపు వచ్చి కాంట్రడిక్టరీగా ఈ గ్రూప్స్ ఎంచుకొని, సివిల్స్ ఎంచుకొని ఇక్కడ సక్సెస్ అయ్యి you're in now in such position. Final remarks and your ambition, future ambitions too.
Life is not easy for everyone. నా విషయంలో కూడా అంత ఈజీగా లైఫ్ కాలేదు. చిన్నప్పటి నుంచి స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నప్పుడే ఈవెన్ చిన్న ఏజ్లోనే మ్యారేజ్ కూడా అయిపోయింది. ఇప్పుడు నా ప్రస్తుతం నాకు 8 ఇయర్స్ బాబు, 6 ఇయర్స్ పాప. వాళ్ళిద్దరు కేరింగ్ మా మిసెస్ తనే చూసుకుంటుంది. అప్పుడప్పుడు ఒక గిల్టీ ఫీలింగ్ వస్తుంది, నా ఒక పేరెంట్ రోల్ని నేను అప్పుడప్పుడు స్కిప్ చేస్తున్నానని. కానీ ఇది బెటర్మెంట్ ఆఫ్ సొసైటీకి ఫ్యూచర్లో యూజ్ అవుతుందని నేను ఇక్కడ హడుల్ని మనసులోంచి తీసేస్తున్నాను. ప్రిపరేషన్ అనేది లాంగ్, నాకు ఇక్కడ ఆల్రెడీ ఒక జాబ్ ఉండడం వల్ల ఇంకో జాబ్కి నేను ఈజీగా ప్రిపేర్ అవ్వగలుగుతున్నాను. Be it time for 4-5 hours నాకు ఒక రోజు దొరికినా కానీ అది ఫ్రూట్ఫుల్ యూజ్ చేసుకోవడానికి నేను ట్రై చేస్తున్నాను. కష్టాలు అందరికీ ఉంటాయి, దాన్ని మనం కంపల్సరీ సాధిస్తేనే కష్టాలు దూరం అవుతాయి. ఎవరికైనా టైం 24 అవర్సే. ఆ 24 అవర్స్ని మనం ఎంత ఎఫెక్టివ్గా సోషల్ మీడియాకి దూరంగా ఉండి, నవడేస్లో టెలిగ్రామ్ అని, యూట్యూబ్స్ అని అనే ఎంటర్టైన్మెంట్కి ఎక్కువ అలవాటు పడి అసలు మన ఫోకస్ ఏంటో యూత్ మర్చిపోతున్నారు. దీన్ని ఓవర్కమ్ చేయడానికి మీరు ఎంచుకున్న పాత్ అది ప్రిపరేషన్ అవ్వచ్చు, బిజినెస్ అవ్వచ్చు. యూత్ ఇంపార్టెన్స్ దేశానికి ఎంతైనా ఉంది. కొన్ని సర్వేల ప్రకారం 30% వరకు దేశ జనాభాలో యూతే ఉన్నారు. అలాంటి యూత్ ఒకవేళ వాళ్ళ పొటెన్షియల్ని రియలైజ్ చేసుకుంటే దేశానికి ఎంతో ఉపయోగపడతాం. చైనా, అమెరికా, జపాన్ లాంటి ఎన్నో దేశాల కంటే ఈ యువత ఓన్లీ ఎకనామీలో కాకుండా మిగతా విషయాల్లో కూడా నెంబర్ 1 అయ్యే ఛాన్స్ అది యువత ద్వారానే రియలైజ్ అయ్యే ఛాన్స్ ఉంది.